రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, లోకరక్షకుడువైన మీకు లెక్కలేనన్ని స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. సర్వమానవాళి పాపభారాన్ని మోసిన దేవుడవు తండ్రి. నశించిపోతున్న ఆత్మలను రక్షించుటకు ఈ లోకానికి వచ్చిన ఏకైక దేవుడవు తండ్రి. మానవుల పాపాలను తీసివేసే దేవుడవు తండ్రి. అయ్యా, ఈ లోకంలో పాపం లేని పరిశుద్ధుడవు మీరు తండ్రి. పాపిని నీతిమంతునిగా మార్చే శక్తి కలిగిన దేవుడు మీరు ప్రవ్వా. అయ్యా, మా పాపాల నిమిత్తం, మా శాపముల నిమిత్తం ఆ కల్వరిశిలువలో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, కార్చిన రక్తాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. పరలోకంలో తండ్రితో సమానముగా ఉండే భాగ్యమును విడిచిపెట్టి భూమి మీదకొచ్చారు. జన్మించడానికి ఈ లోకంలో స్థలం లేకపోయినా మీరు మా నిమిత్తమై జన్మించినారు, మమ్మను ప్రేమించినారు, మమ్మను ఆశీర్వదించారు, పరిశుద్ధులుగా మార్చుకున్నారు. మీ అపారమైన ప్రేమను బట్టి, జాలి, దయ, కనికరాన్ని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద చేరి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా, ఈ ఉదయకాల సమయమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు దేవా. మా వ్యాధి బాధలలో, మా ఇరుకులు ఇబ్బందులలో, మా కష్ట నష్టాలలో మీరు మాకు తోడయ్యున్నారు. మీ మెండైన మేలులు ఉపకారముల చేత మమ్మను తృప్తిపరిచినారు. ఆపదలలో, అనారోగ్యంలో మమ్మను రక్షించినారు. కరువు నుండి, కష్టం నుండి తప్పించినారు. అపవాది నుండి, హాని కలిగించే మనుషుల నుండి కాపాడినారు. అయ్యా, ఇంకా మాకు తెలియకుండా మా పట్ల ఎన్నో మేలులు మా వెనుక చేస్తూ వచ్చారు దేవా. అందును బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది ప్రియులు నిందలను, అవమానాలను ఎదుర్కొంటున్నారు దేవా. హింసింపబడుతున్నారు దేవా, బాధించబడుతున్నారు తండ్రి, ఇరుకున పడుతున్నారు. చుట్టూ హాని కలిగించే మనుషులను బట్టి, పరిస్థితులను బట్టి ఎంతో కన్నీరు కారుస్తున్నారు, రోదిస్తున్నారు దేవా. దయచేసి ఈ సమయాన అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. సంపూర్ణంగా విడిపించండి దేవా. బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, బిడ్డల అక్కరలు, కొరతలు, వారి సమస్యలు, కష్టాలు, శ్రమలు, బాధలు సమస్తం మీకు తెలుసు దేవా. దయచేసి మీరే వారి ఎడల గొప్ప కార్యం జరిగించండి దేవా. బిడ్డల హృదయాలను తృప్తిపరచండి దేవా.
గొప్ప సంతోషం వారిలో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రవ్వా అనారోగ్యాలు, అప్పుల సమస్యలతోటి బాధపడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మానసిక పరమైన ఒత్తిళ్లు, వేదన, బాధలు, భయాలు, ఇలా ప్రతి విషయంలో నెమ్మది, సంతోషం లేక బాధించబడే బిడ్డలను మీరు కనికరించండి దేవా. అపవాది నుండి విడిపించండి దేవా. దురాత్మ శక్తులను లయపరచండి దేవా. అంధకార క్రియలను దూరపరచండి. సాతాను బలం నుండి తప్పించండి. నీ బిడ్డలందరినీ మీరే కాపాడమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, కష్టాల వలన కృంగిపోతున్న వారిని, కలత చెందుతూ కన్నీరు కారుస్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రమాదాల పాలయ్యి దుఃఖిస్తున్న వారిని, ఎలాంటి కీడు వస్తుందో, ఏ విధమైన ఆపద సంభవిస్తుందో అని కలవరపడుతూ భయపడే వారిని ఈ సమయాన మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో రకరకాల పాపాలకు బానిసలుగా జీవిస్తూ చెడు అలవాట్లను విడిచిపెట్టలేక, పాపాన్ని జయించలేక, లోకం నుండి బయటకు రాలేక జీవిస్తున్న వారి ఎడల మీరే గొప్ప విడుదల కార్యాన్ని, రక్షణ కార్యాన్ని జరిగించండి దేవా. పాపాన్ని విడిచిపెట్టే కృపనివ్వండి దేవా. లోకం నుండి, వ్యర్థమైన కార్యాల నుండి సంపూర్ణంగా విడుదల పొందుకున్నట్టుకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, మేమంతా ఎల్లప్పుడూ మీ యందు ఆనందించే హృదయాన్ని కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి. మీ ద్వారా బలము పొందుకొనుటకు కృప చూపించండి. మీ పరిచర్యలో వాడబడే కృపనివ్వండి. మీ రాకడ సమయం కొరకు మేము, మా కుటుంబం, మా సంఘం, మా బంధువులు, మా స్నేహితులు సిద్ధపడి ఉండే ఆత్మీయ జీవితమును మాకు అనుగ్రహించండి దేవా. నశించిపోతున్న మా వారి అందరి కొరకు మేము భారం కలిగి ప్రార్థించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. మీ పరలోకంలో స్థానాన్ని పొందుకునే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. ఇంటర్వ్యూలకు ప్రిపేర్ అవుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రకరకాల పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా మీరే వారి ప్రిపరేషన్ అంతట్లో కూడా తోడయ్యుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వాగ్దానాలు ఇచ్చి నెరవేర్చే శక్తి కలిగిన దేవుడవు తండ్రి. నీ బిడ్డల జీవితంలో గొప్ప కార్యములు చేసే ఉన్నతమైన దేవుడో ప్రవ్వా. ఈ రాత్రికాల సమయంలో బిడ్డల కుటుంబాలను మేలులతో నింపండి దేవా. వారు ఆశిస్తున్న కార్యాలు, కోరుకుంటున్న కోరికలు మీ చిత్తంలో ఉన్నట్లయితే వాటన్నిటినీ మీరు నీ బిడ్డల పట్ల నెరవేర్చండి దేవా. అయ్యా, వాస్తవానికి గడిచిన దినములలో మా జీవితంలో ఎలాంటి మేలులు ఉపకారములు లేక ఎంతో బాధపడిన సందర్భాలున్నాయి దేవా. అయ్యా, బిడ్డల చదువుల విషయమై, ఉద్యోగాల విషయమై, వ్యాపారాల విషయమై, ఆర్థిక పరమైన విషయమై నాయన బిడ్డలు ఈ రకంగా ఎన్నో బాధలను ఎదుర్కొంటున్నారు దేవా. అయ్యా, వాటిని భరించే శక్తి లేక కృంగిపోతున్నారు దేవా, శక్తిహీనులవుతున్నారు దేవా. దయచేసి ప్రతి బిడ్డను మీరు లేవనెత్తండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సమస్యల చేత, శ్రమల చేత బిడ్డలు నెమ్మది సంతోషం లేని వారిగా ఉంటున్నారు దేవా. అలాంటి ప్రియులను మీరు కనికరించండి దేవా. వారిని వారి కుటుంబాలను మీ మెండైన మేలుడితో నింపమని వేడుకుంటున్నాం తండ్రి. ఎన్నో సంవత్సరాలుగా పడకలపై ఉంటూ మృత్యువుతో పోరాడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రవ్వా, నీ బిడ్డలైన వారు ఎంతో మంది నేను ఒంటరిని, నాకు ఎవరూ లేరు, కష్టంలో నష్టంలో నా వ్యాధి బాధలలో నా వెంట ఉండి నన్ను ఆదరించి ఆదుకొనువారు లేరు, నాకు సహాయం చేసేవారు లేరని బాధపడుచుండగా ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. మీరెవరికి తోడుగా ఉండండి దేవా. వారి కష్టం నుండి బాధ నుండి లేవనెత్తండి దేవా. మీ గొప్ప సహాయాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది ప్రియులు ఉద్యోగాల కొరకు, వ్యాపారాల కొరకు, సొంత ఇంటి కొరకు, ఇంకా అనేక విషయాలలో మనుషులను నమ్మి వారి చేతిలో డబ్బులు పెట్టి మోసపోయిన వారిగా ఉంటున్నారు, దుఃఖిస్తున్నారు. అయ్యా, అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షమున మీరే న్యాయం జరిగించండి. మోసాల నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యల వలన, భూ వివాదాలను వలన, ఆస్తుల పంపకాలను బట్టి బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే వారి పట్ల సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు కుటుంబాలకి దూరంగా ఉంటూ కోచింగులు తీసుకొని ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఎంతో కష్టపడి ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారు దేవా. అలాంటి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు నీ బిడ్డల కుటుంబాలలో ఉండే ప్రతి ఒక్క బాధను, సమస్యను మీరు తీసివేయండి దేవా. అపవాది బిడ్డల జీవితంలో కలిగించే ప్రతి శోధన నుండి మీరు వారిని కాపాడండి దేవా. బిడ్డల కుటుంబాలలో, పిల్లల జీవితాలలో అపవిత్రాత్మ శక్తులను మీరు దూరపరచండి దేవా. సాతాను అంధకార క్రియలన్నిటినీ యేసు నామంలో లయపరచమని వేడుకుంటున్నాం తండ్రి. కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక జీవిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు బీదరికంలో తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, ఉండడానికి గృహాలు లేక ఎంతో బాధను అనుభవిస్తున్నారు దేవా. అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల స్థితిని మీరు మార్చండి దేవా. మీరే వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పొట్టకూటి కోసం కుటుంబ పోషణ కష్టమయ్యి రకరకాల ప్రాంతాలకు వలస వెళ్ళి రకరకాల పనులు చేసుకుంటూ బాధించబడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల చుట్టూ మీ కాపుదల భద్రతనుంచండి. బంధకాల నుంచి రక్షించండి. బానిసత్వం నుండి దూరపరచండి దేవా. బిడ్డలు మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, సొంత వారిని, తోడబుట్టిన వారిని, బంధువులను, ఇరుగు పొరుగు వారిని, భర్తను, భార్యను, పిల్లల్ని కోల్పోయి బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆదరించండి, ఓదార్చండి దేవా. హృదయంలో గొప్ప నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. లోకానుసారమైన ఆచారాలను కలిగి జీవిస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆచారాల నుండి బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి. ఈ రాత్రికాల సమయంలో మా చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. చిన్న బిడ్డల్ని మీ చేతులుంచి రక్షించండి దేవా. నాయన, బిడ్డలు ఎలాంటి అనారోగ్యంతో బాధపడుతున్నా మీరే ముట్టి బాగు చేయండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు వాతావరణ పరిస్థితిని బట్టి జ్వరాల చేత, నొప్పుల చేత ఎంతో బాధించబడుతున్నారు దేవా. దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు తీసుకుంటున్న ఆహారాన్ని, మెడిసిన్స్ని మీరు దీవించండి. బిడ్డలందరినీ స్వస్థపరచండి దేవా. మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, అంగవైకల్యంతో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. నడవలేక, మాట్లాడలేక, చూడలేక, వినలేక ఇలా రకరకాల లోపాలతో జీవిస్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. వారి హృదయ వాంఛలను తీర్చండి దేవా. చదువుకోవాలని ఆశ కలిగి ఉంటుండగా, ఉద్యోగాలు చెయ్యాలని ఆశ కలిగి ఉంటుండగా, సమాజంలో గొప్పగా బ్రతకాలని ఆశ కలిగి ఉన్నప్పటికీ శరీరము, అవయవాలు సహకరించని స్థితిలో ఉంటున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అట్టి బిడ్డల ఆశలను మీరు తీర్చండి దేవా. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు మీరు తండ్రి. మేలులతో నింపే దేవుడు మీరు ప్రవ్వా. దయచేసి బిడ్డల కోరికలను మీరు తీర్చండి. వారి పరిస్థితులను మీరే అనుకూలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు నీ బిడ్డలైన వారంతా శత్రు శోధనలకు గురవుతున్నారు, అపవాది చేత పీడింపబడుచున్నారు, అపాయాల పాలవుతున్నారు, ప్రమాదానికి గురవుతున్నారు, శత్రువుల చేతిలో హింసింపబడుచున్నారు, కొట్టబడుచున్నారు, చంపబడుచున్నారు దేవా. అయ్యా, నీ బిడ్డల బాధను ఈ సమయాన మీరు దృష్టించండి దేవా. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రాముఖ్యంగా నాయన నీ బిడ్డలు ఎందరైతే వేదనల చేత, బాధల చేత కృంగిపోతూ జీవిస్తున్నారో, నెమ్మది లేని వారిగా దుఃఖంలో బ్రతుకుతున్నారో, డిప్రెషన్కి గురవుతున్నారో, అలాంటి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరు చూచే దేవుడవు తండ్రి, మాట్లాడే దేవుడవు, వినే దేవుడవు, ఆలకించి స్పందించే దేవుడవు, నీ బిడ్డలకు శ్రేష్టమైన ఈవులను ఇచ్చే దేవుడు తండ్రి. అయ్యా, కన్నీటితో మొరపెడుతుండగా, మీ మీద ఆశపడి మీకు ప్రార్థిస్తుండగా బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. అయ్యా, నీ బిడ్డలను నిర్లక్ష్య పెట్టే దేవుడు కాదు ప్రవ్వా. మీ అందు విశ్వాసం ఉంచిన వారిని సిగ్గుపరిచే దేవుడు కాదు ప్రవ్వా. మీకు ప్రార్థించిన వారిని త్రోసివేసే దేవుడు కాదు ప్రవ్వా. మీ అందు నమ్మకముంచిన వారిని విడిచిపెట్టే దేవుడు కాదు ప్రవ్వా. సహాయం చేసే దేవుడవు, బిడ్డల అక్కరలు కొరతలు తీర్చే దేవుడవు, వారి బాధలు సమస్యలు తీర్చే శక్తి కలిగిన దేవుడవు తండ్రి.
అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ రాత్రి సుఖమైన నిద్రను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, శ్రమలలో, ఆపత్కాలంలో, కష్టకాలంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రమ దినమందు ఆశ్రయదుర్గముగా ఉండండి. నిందలలో, అవమానాలలో నీ బిడ్డల్ని ఓదార్చండి దేవా. అయ్యా, మేం పిలవగా, మేము మొరపెట్టగా ఉత్తరమిచ్చే శక్తి కలిగిన దేవుడవు తండ్రి. విడిపించే దేవుడవు, రక్షించే దేవుడవు. నీ ప్రజల ఎడల పరమందును భూమి మీదను సూచక క్రియలను, ఆశ్చర్య కార్యములను చేసే దేవుడవు తండ్రి. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. దేవా, ఈ రాత్రికాల సమయంలో మమ్మను మేము తగ్గించుకొని మీ నామాన్ని హెచ్చిస్తూ మీకు మొరపెడుతుండగా, ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ దేవా, రేపటి దినమున ఎందరైతే బిడ్డలు వడ్డీలు కట్టాలని, అప్పులు కట్టాలని, ఈఎంఐలు, లోన్స్ కట్టాలని బాధపడుచుండగా ప్రతి బిడ్డ బాధను తీర్చండి, ఆర్థికంగా బలపరచండి, మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.